నమస్తే, welcome to SK News. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలోని నిడదవోలు మండలం పురుషోత్తపల్లి గ్రామం నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఉదయాన్నే వృద్ధులకు, వికలాంగులకు పెంచిన పెన్షన్ స్వయంగా అందజేశారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్న మాట తప్పకుండా వృద్ధులకు 4000, వికలాంగులకు 6000 రూపాయలు పెన్షన్ నగదును సకాలంలో అందించడం ప్రజలలో సంక్షేమాన్ని అందజేస్తుందని నమ్మకాన్ని పెంచిందన్నారు. జిల్లాలో 2,40,595 మంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు 102 కోట్ల 55 లక్షల పంపిణీ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఆయన స్వయంగా పాల్గొని ఈ పెన్షన్ ను అందజేస్తానని తెలిపారు. ప్రతి ఒక్క జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ప్రజలకు వెన్నెదన్నుగా నిలిచి వారు ఏ సమస్య అయినా పరిష్కరించే విధంగా రాజకీయాలు చేయాలని ఆయన అన్నారు.
అలా నువ్వు వెళ్ళు.
సైడ్ కొనండి ఒకళ్ళు.
ఇలా తిరగండి మా అన్న, కొద్దిగా వెనకట్టి.
ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు ఆయన ప్రతి నెల 4000 ఇస్తున్నారు, 3000 4000 పెంచుతున్నారు. దాని ప్రకారం మీకు 4000 ఇస్తున్నారు. ప్రతి నెల 4000 ఇంటికి వచ్చేస్తాం. తీసుకున్నారు 7000. ఎందువల్ల 7000 తెలుసా? ఒకటి 3000ని 4000గా పెంచారు చంద్రబాబు నాయుడు గారు. ఆ 4000 ప్లస్ ఆయన ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేశారో అప్పటి నుంచి నేను ఇస్తాను కాబట్టి 3000 కలిపి 7000 ఇచ్చారు.
ఇది బాగా వచ్చింది.
ఇప్పటి నుంచి ప్రతి నెల 4000 వస్తుంది. ఓకేనా? గత 5 సంవత్సరాలు మీకు 2000 3000 అవ్వటానికి 5 సంవత్సరాలు పట్టింది.
మళ్ళీ సెట్ చేయడం బట్టి ఉంటుంది ఇల్లు.
3000 ఇప్పుడు 4000 అవ్వటానికి ఎంత టైం పట్టింది? టైం ఏంటి ఇప్పుడు? ఎంత టైం పట్టింది? అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చేసారు 15 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు.
ఆయన మర్చిపోయాడు ఈయన మొహం చూపించాడు.
కొద్దిగా ఇలా తిరగండి మేడం గారు, మా వైపు తిరగండి మీరు కూడా. కొద్దిగా వెనకరా.
వెళ్ళిపోద్ది ఇది ఆటోమేటిక్గా.